నమస్కారం అండి, pranavi Storiesకి స్వాగతం. ఇవాళ నేను ద్వివెదుల విశాలాక్షి గారు రచించిన మారిన విలువలు అనే కొత్త నవలతో మీ ముందుకైతే వస్తున్నాను. ఇక కథలోకి వెళదాం. 4 ఏళ్ల తర్వాత ఆ ఇంట్లో తిరిగి నవ్వులు వినిపించాయి. వీధిలోంచి ఒక్క పరుగున వచ్చి అక్క మెడను వాటేసుకుంది శాంత. చేతిలోని పుస్తకాన్ని పక్కగా పెట్టి, ఏమిటే శాంత ఈ హంగామా అని ప్రశ్నించింది జానకి. పో అక్క, నువ్వెప్పుడు అంతే, ఈ లోకంలో జరుగుతున్న ఏ విషయం నీకు పట్టనట్లు మాట్లాడతావు అన్నది బుంగమూతి పెట్టి శాంత. ఏ విషయం నువ్వు చెప్పందే నాకెలా తెలుస్తుందే? నీ సంతోషానికి కారణం తెలుసుకోవడానికి నాకేమన్నా దివ్య దృష్టి ఉందా అంది జానకి చెల్లెల్ని సముదాయిస్తూ. శాంత నవ్వుతూ దాచిపెట్టుకున్న న్యూస్ పేపర్ని అక్క కళ్ళ ముందు ఆడించింది. ఓ అదా సంగతి, అమ్మాయి గారి రిజల్ట్స్ వచ్చాయన్నమాట, ఏది చూడని అంటూ శాంత చేతిలోని పేపర్ అందుకుంది జానకి. పేపర్ పేజీలు తిరగేస్తూనే అమ్మా అమ్మా శాంత రిజల్ట్స్ వచ్చేసాయి అంటూ కేక వేసింది. పొయ్యి కింద మంట కిందికి లాగి ఆత్రంగా వరండాలోకి వచ్చింది సుందరమ్మ. జానకి కేక విని సగం పిండిన బట్టలు నూతిగట్టున అలాగే వదిలి పరుగు పరుగున వచ్చింది వదినగారు కనకం. అంత సంతోషం అక్క చెల్లెళ్ళు మీరిద్దరే పంచుకోకపోతే మాకు కొంత చిదిమి పెట్టరాదు అన్నది కనకం. పెట్టేందుకే కదా పిలిచింది వదిన, ఇంతలోనే అంత తొందరైతే ఎలా? శాంత పరీక్ష పాస్ అయ్యింది అంది జానకి. ఆడపిల్ల ఈ దాని పరీక్షకేం గాని ప్రకాశంది ఏమైంది? ఈ ఏడైనా గట్టెక్కాడా? ఆత్రంగా ప్రశ్నించింది సుందరమ్మ. చూసావా అక్క అమ్మ పక్షపాతం, నేను పరీక్ష పాస్ అయ్యానంటే ఎలా ఈసడించి పారేసిందో. అమ్మకి ఎంతసేపు కొడుకులు చదువులు వాళ్ళ మంచి చెడలే కావాలి, కానీ కూతుళ్ళ సంగతి అక్కర్లేదు అన్నది శాంత నిష్ఠూరంగా. అదేమిటి శాంత, నువ్వు పరీక్ష పాస్ అయ్యావంటే నాకు సంతోషం కాదటే తల్లి. అన్నయ్య చూడు, నీకంటే 2 ఏళ్లు పెద్దవాడు. 3 ఏళ్ల నుండి ఈ క్లాస్లోనే సుళ్ళు తిరుగుతున్నాడు. ఈసారైనా మాట దక్కిస్తాడేమో అని ఆశపడ్డాను అన్నది సుందరమ్మ దిగులుగా. పోనీలేండి అత్తయ్య, పిల్లలిద్దరిలో ఒక్కరైనా పాస్ అయ్యారు, అదే సంతోషం అన్నది కనకం. ఆడపిల్ల చదువుకేముందమ్మా, ఈరోజు కాకుంటే రేపు పెళ్లి చేసుకొని అత్తవారింటికి వెళుతుంది. డబ్బు సంపాదించుకొని బతకవలసిన మగాడికి చదువు లేకపోతే ఎలా అన్నది. అవన్నీ పూర్వకాలంలో మాటలత్తయ్యా, ఈ రోజుల్లో మగేమిటి ఆడేమిటి, అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. మీ పెద్ద అబ్బాయితో పాటు మీ అమ్మాయి గడించడం లేదు. శాంత కూడా అక్కలాగే ఉద్యోగం చేస్తుందేమో, ఎవరు చూడొచ్చారు అన్నది కనకం ఉత్సాహంగా. పెద్ద బాల శిక్షతో చదువుకు స్వస్తి చెప్పిన పల్లె పడచు కనకానికి ఉద్యోగం చేస్తున్న ఆడపడుచు జానకి అన్న, తెలివిగా చదువుకుంటున్న చిట్టి మరదలు శాంత అన్న ఎంతో అభిమానం, గౌరవం.
తనకు అర్థం కానివేవో విషయాలు ఆ అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటుంటే కుతూహలంగా కళ్ళింత పెద్దవి చేసుకుని వింతగా వారిని చూస్తూ ఉంటుంది. ఇరుగు పొరుగు వాళ్లతో తమ ఇంటి ఆడపిల్లల తెలివితేటల్ని గురించి చెప్పుకోవడం అంటే ఆమెకు ఎంతో సంతోషం. మా ఆడపడుచులు చదువు సందల్లో తెలివితేటల్లో ఏ మగాళ్ళకి తీసిపోదు అనేది గర్వంగా. కనకం మాటతో సుందరమ్మ ఉలికిపడింది. అయ్యో నా తల్లి, జానకి పోలిక ఎవరికీ వద్దమ్మా. మా శాంత తల్లి సులక్షణంగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో హాయిగా ఉంటుంది అన్నది సుందరమ్మ అపశకనం మాట విన్నందుకు మనసులోనే చెంపలు వేసుకుంటూ. కనకం ముఖం చిన్నపోయింది. నేనా ఉద్దేశంతో అనలేదు అత్తయ్య అన్నది నెమ్మదిగా. జానకి చేతిలోని పేపరు విడిచి గదిలోకి వెళ్ళిపోయింది. శాంత ఆనందం కుండెడు వేడి పాలల్లో చల్లచుక్క పడినట్లు విరిగిపోయింది. సుందరమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గడిచిన కాలపు స్మృతులు ఆ ఇంటి చుట్టూ గాలిలో కలిసి తిరుగుతూనే ఉన్నాయి. ఏ పాటి చోటు దొరికినా ఇంటి మనుషులు శ్వాస ద్వారా వారి శరీరంలో ప్రవేశించి వారిని బాధ పెట్టేందుకు వెనుతీయవు. సుందరమ్మ మాట వాటికి తిరిగి ప్రాణం పోసింది. వారం రోజులై వచ్చే బంధువులతో పచ్చని పందిళ్లతో కలకలలాడుతూ పసుపు గుమ్మాలతో సంతోష సదనంలా ఉన్న ఆ ఇల్లు ఒక్కసారిగా కథనరంగమై కూర్చుంది. అలక పాన్పుపై పెళ్లి కొడుకు అమాంతం లేచి కూర్చున్నాడు. ఆడపెళ్లివారు మగ పెళ్లివారు ఎదురు బొదురుగా నిల్చుని కత్తిలాంటి చూపులతో పొడుచుకున్నారు. ఈటెల్లాంటి మాటలు విసురుకున్నారు. తిట్లు శాపనార్థాలు బాంబుల్లా ఇరుపక్షాల మధ్య పడి ధనాధన్ మని పేలాయి. రెండు వైపులా పరువు ప్రతిష్టలు ఆ కోపాగ్ని జ్వాలల్లో మండి మసిపారి ఆ నుసి పెళ్లి పందిరి దాటి పెరడ వాకిట నిండిపోయింది. ఆవేశాలు కాస్త చల్లారాక ఆడుకున్న మాటలకు ఒక అర్థం అంటూ ఏర్పడింది. నిర్ణయించుకున్న ప్రకారం 3000 రూపాయలు చెల్లించుకున్నారు. ఆడపిల్లని కన్న అపరాధానికి అంతకన్నా ఎక్కువ జరిమానా చెల్లించుకునే శక్తి నాకు లేదు అన్నాడు పెళ్లి పెద్ద. ఏమిటండి బావగారు, లక్షలు అడిగాడా కోట్లు అడిగాడా? ఒక 1000 రూపాయలకే ముఖం చూసుకుంటే ఎలా? ఈనాటి ముచ్చట ఇంకోనాడు వస్తుందా? రేపు అల్లుడు మోటార్ సైకిల్ ఎక్కి మీ అమ్మాయిని వెంట పెట్టుకుని మీ ఇంటికి వస్తే ఆ సంతోషం మీది కాదటండి. ఏదో కోపంలో అలా అన్నారే గాని ఆ మాత్రం ముద్దు ముచ్చట మీకు మాత్రం తెలియదా అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి. ఓ తప్పకుండా, అల్లుడు మోటార్ సైకిల్ కొంటానంటే నేను మాత్రం వద్దంటానా? మీరన్నట్లు నాకు మాత్రం ముచ్చట కాదా? నే మనవి చేసుకుంటున్నదల్లా మాకు తోచింది మేము కట్టంగా పెట్టాము. ఆ పైది మీది భర్తీ చేసేయండి, మీకేం లేదా పోదా అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. సరాసరి మా పిల్లాడికి పెట్టుకోమని మీరు మాకు చెప్పాలా? మీ ముచ్చట మీరు కన్యాదాతగా తీర్చుకోమంటున్నాము. వియ్యపురాలు వీణ మీటినట్లు ఒక మాట విసిరింది.
ఎక్కడికమ్మా ఈ లచ్చల ముచ్చట్లు? మాకు కలిగింది మేము పెట్టాము. పెట్టిన దానితో తృప్తి పడాలి కదా. అంతా కడిగి పెట్టిందికి ఈ పిల్ల ఒకతే కాదు కదా మాకు. ఇంకో ఆడపిల్లకి ఎదుగుతున్నది. ఆడపిల్ల వాళ్ళని అలసు చేసి మరీ జలగల్లా పీక్కు తింటామంటే ఎలా అన్నది పిల్ల తల్లి. ఆవిడ అన్న మాటతో మళ్ళీ రిప్పు రాజుకుంది. పెళ్లి కొడుకు అలకపాన్పు మీద మండిగం వేసుకొని కూర్చొని చిత్తగిస్తున్నాడు. తన వాళ్ళు నెగ్గుతున్నారనిపించినప్పుడు ఆనందం, ఎదురు దెబ్బ తిరిగినప్పుడు విచారం చూపులతోనే వ్యక్తం చేస్తున్నాడు. అతడు అలిగి ఉన్నాడు కదా, అంచేత మాట్లాడకూడదనుకొని మౌనంగానే తన సహాయం తన వారికి అందజేస్తున్నాడు. అయితే బావగారు మోటార్ సైకిల్ కొనుక్కొని పలుగు పార సంచిలో వేసుకుని తెల్లవారుజామున మల్ల గంటలంతా షికారు చిత్తగిస్తారన్నమాట అన్నాడు చిట్టి బావమరిది. అసలు బావా, పట్నంలో కొన్న మోటార్ సైకిలు మీ గ్రామం ఎలా తీసుకుపోతావు? ఆ నాటు దారిలో అది ఎలా నడుస్తుంది? చిన్న మరదలు సందేహం వెళ్ళబుచ్చింది. నీకేం తెలిసే పిల్ల, మోటార్ సైకిలు కొన్న మామగారు ఆ మాత్రం రోడ్లు వేయించలేడా? అది అతనే చూస్తాడు అంతే కదూ మరి. ఇంకో వరస వదినగారు హాస్యం చేసింది. పెళ్లి కొడుకు మూతి బిగించాడు. పెరడా వాకిట వాగ్యుద్ధాలు జోరుగా సాగాయి. మగ పెళ్లివారు ధూమ్ధామ్ అంటూ పెళ్లి పందిరి వదిలి వెళ్ళిపోయారు. పెట్టెలు మూటలు సర్దుకొని విడిది విడిచి స్టేషన్ దారి పట్టారు. వీళ్ళు 2 మైళ్ళ దూరంలో ఉండగానే నన్ను అందుకోండి చూద్దాం అన్నట్టు పరుగు తీసింది పిల్లవారు ఎక్కవలసిన రైలు. తిరిగి రాత్రి 12 గంటలకు కానీ వారి గ్రామం వైపు వెళ్ళే రైలు లేదు. పగలంతా ఊరల్లా తిరిగారు. కనిపించిన వారి దగ్గరల్లా ఆడపెళ్లివాడిని చెడామడా తిట్టారు. కడుపులు కాలుతుంటే విందు భోజనాలు తలుచుకుంటూ అయ్యంగార్ హోటల్లో సాంబారు మెతుకులు తిన్నారు. మధ్యవర్తుల రాయబారాలు ఫలించలేదు. ఇరు పక్షాల్లో ఎవరూ దిగిరాలేదు. కందకు లేని దురద కత్తిపీటక వాళ్ళకి లేకపాయే, మనకెందుకు బాధ అని అంతా తప్పుకున్నారు. పెళ్లికి వచ్చిన చుట్టాలంతా జరిగిన దానికి చిలవలు పలవలు అల్లుకుంటూ తమకు అందవలసిన కట్నాలు అందలేదన్న చింతతో ఇరు పక్షాల వారిని ఆడిపోసుకుంటూ ఇళ్లదారి పట్టారు. జరిగిన దానితో తనకున్న సంబంధం ఎంతవరకో తెలియని పెళ్లి కూతురు దిగాలుగా కూర్చుంది. ఆవేశం చల్లారిన ఆడపిల్ల తల్లి సుందరమ్మ ఆలోచనలో పడింది. ఏం చేస్తామండి, పిల్లనిచ్చుకున్న వాళ్ళం పంతాలకి పోతే ఏమవుతుంది? ఆ 1000 అప్పో సొప్పో చేసి వాళ్ళ ముఖాన తగలేసి రండి.
ఇంకా స్టేషన్లోనే అఘోరిస్తున్నారట అన్నది భర్తతో. నేను ఇంకో పైసా అయినా ఇచ్చేది లేదు. వాళ్ళు అడిగిందల్లా ఇలా ఇస్తూ పోతే దానికో చివరంటూ ఉండదు. ఏం చేస్తారో చెయ్యని చూద్దాం అన్నారు కన్యాదాత రమణయ్య. రాత్రి 10 గంటలకు పైగా అయింది. ఇక్కడ పెళ్లి వారింట్లో అంతా తలో మూల పడుకున్నారు. అక్కడ రైల్వే స్టేషన్లో అందరూ పెట్టెలకు మూటలకు ఆనుకొని నిద్రలో జోగుతున్నారు. మెల్లిగా వీధి తలుపు తీసుకుని బయటకు నడిచింది పెళ్లి కూతురు జానకి. కాళ్ళకు రాసుకున్న పసుపు పాదాన్ని ఇంకా చెరగలేదు. నుదుటిన దిద్దిన కళ్యాణ బొట్టింకా కరగలేదు. భుజాల మీదుగా పైట కప్పుకొని బుర్ర వంచుకొని వీధి దీపాల వెలుతురులోంచి తప్పుకుంటూ స్టేషన్ వైపుగా నడక సాగించింది ఆమె. పక్క చుట్టుకు ఆనుకొని కునుకు తీస్తున్న పెళ్లి కొడుకు రాజారావు తనను ఎవరో పిలుస్తున్నట్టు అనిపించి కళ్ళు విప్పి చూశాడు. ఆ నీడలో జానకిని చూసి అతను పోల్చుకోలేకపోయాడు. అసలు జానకిని అతడు చూసింది అంతంత మాత్రమే. పెళ్లి చూపుల నాడు ఓ అరగంట, అటు తర్వాత లగ్న సమయంలో కాసేపు. జానకి అట్నే ప్రయత్నం అక్కర్లేకుండానే అతన్ని పోల్చుకుంది. కళ్ళకు కాటుక, బుగ్గన దిష్టి చుక్క పెళ్లి కొడుక్కి కాక మరెవరికి ఉంటాయి? పైగా పేరు పెట్టి పిలవగానే ఉలిక్కిపడి చూశాడు. ఇతడే రాజారావు అనుకుంది. ఎవరు కావాలి అని ప్రశ్నించాడు లేచి సరిగ్గా సరిదిద్దుకొని కూర్చుంటూ రాజారావు. మీతోటే మాట్లాడాలి, కొంచెం అలా అటువైపు వస్తారా అన్నది ఆమె. చుట్టుపక్కల అంతా నిద్రకు జోగుతున్నారు. స్టేషన్ గడియారం 11 గంటల టైం చూపుతున్నది. ఇంత రాత్రి వేళ ఎవరి పిల్ల, తనతో ఈమెకేం పని అనుకున్నాడు రాజారావు. రకరకాల ఊహలు, కథలు అతని మనస్సులో కదిలి కొంచెం హుషారు పట్టించాయి. ఎవరైతే తనకేం, అర్ధరాత్రి అమ్మాయి రమ్మంటుంటే ఆలోచన దేనికి అనుకున్నాడు. ఇద్దరు నాలుగడుగులు నడిచి ఓ గోడ వారగా నిలబడ్డారు. క్షణకాల సంభాషణ ఎలా మొదలు పెట్టాలా అని తటపటాయించింది జానకి. ఎవరు నువ్వు? తిరిగి అతడే ప్రశ్నించాడు. జానకి ముఖమెత్తి అతని వైపు చూసింది. దూరంగా పోతున్న లారీ లైట్ల వెలుగు ఆమె ముఖం మీద పడింది. ఓ నువ్వా? అతడు పోల్చుకున్నాడు. అవును నేనే అన్నది ఆమె నెమ్మదిగా. ఏమిటిలా వచ్చావు? మీ అయ్య పగలు పొసగని సంధిని రాత్రి నీ ద్వారా చేయిద్దామనుకున్నాడా? అతని మాటలలో హేళన ధ్వనించింది. నన్నెవరూ పంపలేదు. నేనీ అర్ధరాత్రి ఇలా వచ్చినట్లు ఇంట్లో ఎవరికీ తెలీదు అన్నది. అసలు ఇంతకీ ఎందుకు వచ్చినట్టు?
అని అడిగాడు పెళ్లికొడుకు. జరిగిన ఈ అల్లరితో మీ పాలెంత ఉందో తెలుసుకుందామని వచ్చాను. మీ వారి మాటలను నేనెంత లోతుగా తీసుకోవాలో కనుక్కుందామని వచ్చాను. జానకి అతని ముఖంలోకి చూస్తూ నొక్కి పలికింది. అంటే నీ అభిప్రాయం మా నాన్న నా ప్రసక్తి లేకుండా మమ్మల్ని అల్లరి పెట్టే ఉద్దేశంలో అలకపాన్పు మీద 1000 రూపాయలు కావాలని కోరాడనా అన్నాడు పెళ్లికొడుకు. అలాగే అనుకుంటున్నాను రాజారావు గారు. పెద్దవాళ్ళు చాదస్తంగా ఏవో లాంఛనాలని కట్నాలని పెళ్లిళ్లలో తగాదాలు పెట్టుకొని అల్లరిపాలు కావడం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. కానీ ఈ రోజుల్లో యువకులు అటువంటి వారికి అట్టే ప్రాధాన్యం ఇవ్వరని, కనీసం పరిస్థితులు అనుకూలించినప్పుడు వాటి కోసం పట్టుదలలు పట్టరని నా అభిప్రాయం అంది పెళ్లి కూతురు జానకి. నువ్వు అనుకుంటున్నది కాలేజీ చదువులు చదివి వరకట్న నిషేధం అంటూ ఉపన్యాసాలిచ్చే యువకుల గురించి అయ్యి ఉంటుంది. నేనేం చదువుకోలేదు. నాకు అటువంటి ఉన్నత భావాలు లేవు. మా రీతి రివాజులు ఆచారాలు మానుకోవలసినంత నాగరికత మా ఇంట ఇంకా రాలేదు అన్నాడు పెళ్లికొడుకు రాజారావు. మీ రీతి రివాజులు ఆచారాలు ఏమి చెబుతున్నాయి రాజారావు గారు? తాము కన్న పిల్లలని మీ చేతుల్లో పెట్టిన నేరానికి కన్యాదాత ధన మాన ప్రాణాలను పీల్చి వారిని నాశనం చేయాలనా అంది పెళ్లి కూతురు జానకి. మగ పిల్లాడితో పాటు ఆడపిల్లలకి ఆస్తి హక్కులు లేని కాలంలో తమ ఇంట పుట్టిన పిల్ల పై ఇంటికి వెళ్ళిపోతుంటే ఆమెకి అవసరం అనుకున్న వస్తువులు ఆమెతో పంపేవారు. వివాహ సమయంలో తమ సంతోషాన్ని వ్యక్తపరిచిందికి తమ తాహతకు తగిన ధనం వరకట్నంగా ఇచ్చేవాళ్ళు. ఈ ఆచారాలు సంతోషంగా నిర్వర్తించడం పోయి ఏనాడు నిర్బంధంగా మారాయో ఆనాటి నుండి ఆడపిల్ల ఒక సమస్యగా తయారయ్యింది. ఈ వరకట్నం అన్నది ఆచారం దురాచారంగా వ్యాప్తి పొందింది. ఈ దురాచారాన్ని నిర్మూలించడానికి మీలాంటి యువకులు ముందుకు రావడానికి మారుగా ఇంకా దానిని పెంచుకుంటూ అలకపాన్పులని ఆనవాయితీలని పట్టుపంతాలు పడుతుంటే మన సంఘం ఏనాటికి బాగుపడుతుంది? గవర్నమెంట్ చేస్తున్న చట్టాలు అమలులోకి రావాలంటే ఉత్సాహవంతులైన యువకుల సహకారం ఉండాలి. ఉపన్యాసంలా వినికింది. నువ్వు చెప్పింది చాలా బాగుంది జానకి. ఇటువంటి సంస్కరణలు చేస్తూ సంఘాన్ని మరమ్మతు చేసే పనిని నా భుజాల మీద నేను మోపుకోలేదు. నాకు కావలసింది నా వాళ్ళ ముందు ముద్దు ముచ్చట్లు, నా తల్లిదండ్రుల సంతృప్తి. మా ఇంట్లో నేనొక్కనే మగపిల్లాడిని. మిగిలిన ఆడపిల్లలందరికీ మేము పెళ్ళిళ్ళు చేయాలి. రావలసిన చోట రాబట్టుకోనిదే ఇయ్యవలసిన చోట మేము మాత్రం ఎలా ఇయ్యగలం అన్నాడు పెళ్ళికొడుకు.
అందుకోసం 1000 రూపాయలకి ముఖం చూసుకొని మీరు పవిత్రంగా భావించి కట్టిన ఈ మాంగళ్యాన్ని తృణీకరించి వెళ్ళిపోతారన్నమాట. ఈ విషయంలో మీ రీతి రివాజులు మీరేం పాఠాలు చెప్పలేదా? అగ్నిసాక్షిగా కట్టిన ఈ తాళికి ఏ పాటి విలువనియ్యాలో బోధ చెయ్యలేదా? రాజారావు గారు, మీరు కాస్త ఆలోచించండి. పెద్దవాళ్ల మూర్ఖత్వానికి పిల్లలు తమ జీవితాల్ని బలియ్యడంలో అర్థం లేదు. పెద్దవాళ్ళు తమ పట్టు పంతాలే చూసుకుంటారు కానీ పిల్లల మంచి చెడ్డలు చూడరు. నాన్నగారికి ఏమాత్రం అవకాశమున్నా అలా రెచ్చిపోయి మాట్లాడరు. అతనికున్నదంతా ఈ పెళ్లికి ఖర్చు పెట్టారు. ఇక ఒక్క పైసా అయినా అప్పు పెట్టే స్థితిలో లేరు. ఆ మాట చెప్పుకోలేక పంతాలకి దిగారు అన్నది జానకి. ఆ మాత్రం ముద్దు ముచ్చట్లు తీర్చలేని వాళ్ళు పెద్ద సంబంధాలకి ఎగబడకూడదు. గంతకి తగిన బొంత ఏదో ఒకటి చూసుకుంటే సరిపోయేది. ఆశలావు పీక సన్నం అని ఇలాంటి దానికే అంటారు. మీ వాళ్ళింత దరిద్రులని తెలిస్తే అన్నాడు రాజారావు. రాజారావు మాటలతో జానకిలో సహనం చచ్చిపోయింది. అప్పటికి ఆమె తన ఈడును మించిన ఓర్మి చూపించింది. కష్ట నిష్ఠూరాల మధ్య ఆ పిల్ల మనస్సు ఆమె వయసుకు మించి పెరిగింది. ఆ కారణంగానే పెళ్లి పందిట్లో అయిన అలజడి ముందు తన వైవాహిక జీవితంపై ఎటువంటి ప్రభావాన్ని వెదజల్లేది ఊహించుకున్నది. యువకుడైన రాజారావుకు నచ్చచెప్పి ఈ అవాంఛిత పరిస్థితిని ఆదిలోనే అంతం చేయాలని నిర్ణయించుకుంది. పసుపు పారాని పాదాలతో ఒంటరిగా ఇంటి నుండి బయటకి అర్ధరాత్రి నడిచేందుకు సాహసించింది. కానీ రాజారావు మాటలు విన్న తర్వాత ఈ విషయం తను అనుకున్నంత సులువుగా పరిష్కారమయ్యేది కాదని తెలుసుకుంది. ధనదాహం తల్లి బిడ్డలకు సమంగానే ఉందని, ఆ విషయంలో తండ్రి అడుగుజాడలను కుమారుడు దాటే పరిస్థితి లేదని తెలుసుకుంది. పరిష్కార మార్గం కనిపించకపోయేసరికి జానకిలో అంతకు ముందు దాగి ఉన్న అహంకారం బయటకు పొడుచుకు వచ్చింది. ఆవేశంలో ఆమె సమాధానం చెప్పుకొనేలోపునే వెనుక నుండి ఎవరో పెళ్లి కొడుకును రాజులు అని పిలుస్తూ వస్తున్నారు. మీకోసం ఎవరో వస్తున్నట్లున్నారు. నేను చెప్పదలుచుకున్న రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతాను. అటుపైన మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి. రాజారావు గారు మాకు డబ్బు లేదని దరిద్రులమని ఆక్షేపించారు. మా నాన్నకే తగినంత డబ్బు ఉంటే మీ సంబంధం వైపు కన్నెత్తి కూడా చూసేవారు కాదు. చదువు, చక్కదనం, సంస్కారం కల వరుణ్ణి తన కూతురి కోసం గాలించి తెచ్చేవారు. కానీ నాన్నగారికి ఆ శక్తి లేదు. మాకు లేని డబ్బు మీకుంది. అందుకే ఇతర లక్షణాల ప్రమేయం లేకుండా మిమ్మల్ని చేసుకున్నాను. మిగిలిన విషయాలెలా ఉన్నా కనీసం తమ బిడ్డల కడుపు నిండా తిని బతికింది అవుతుందని మా వాళ్ళు ముచ్చటపడ్డారు. విద్య లేకపోయినా మీలో వివేకం ఉంటుందని ఆశిస్తున్నాను. మీ నాన్నగారు జారీ చేసిన హెచ్చరికను అమలుపరిచే ముందు మీ బుద్ధిని కాస్త ఉపయోగించి మరీ పనిలోకి దిగండి. ఇంతకన్నా నే చెప్పవలసింది ఏమీ లేదు. నమస్కారం అని వెనుదిరగకుండా గబగబా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది జానకి. జానకి మాటలు రాజారావు చెప్పుకు వచ్చి ముఖం మీద కొట్టినట్టే అనిపించింది. ఓరి బడుద్దాయి, నీకు డబ్బుండగానే సదా, నాకు చదువుంది, సభ్యత ఉంది, ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్భయంగా నిలిచి నిదానంగా ఆలోచించగల శక్తి ఉంది. నీకేమున్నాయి అని సవాలు చేసినట్లు అనిపించింది అతనికి. అర్ధరాత్రి ఒంటరిగా అట్టే పరిచయం లేని మగాడి ముందు ఎన్ని మాటలని పోయింది, ఈ పిల్లకి ఎంత ధైర్యం అనుకుని ఆశ్చర్యపోయాడు. మగాడు కనిపిస్తేనే భూమికి 3 అడుగులు లోతుకు కుంచించుకుపోయే తమ ఇళ్లలోని స్త్రీలతో జానకిని పోల్చి చూసి డబ్బు పట్టింపు వదిలి ఈమెను తీసుకుపోయినా ఇంట్లో స్థిరంగా కాపురం చేయగలదా అనుకున్నాడు. తను ఇటువంటి పిల్లను భరించగలడా అని ప్రశ్నించుకున్నాడు. అతను సరైన సమాధానం తెలుసుకోలేక రైలు బయలుదేరింది. తిరిగి తల్లిదండ్రుల ఆర్భాటాలు, బంధుజనుల ఉద్బోధనల ముందు జానకి మాటలు అతని మనస్సులో మరుగున పడిపోయాయి. రమణయ్య గారి ఇంట జానకి పెళ్లిలో జరిగిన అలజడి ఇంకా సద్దుమణగకముందే 3 మాసాలు మెల్లగా ముఖం చూపాయి. శ్రావణమాసం ఆరంభం నుంచి వారి ఇంట ప్రతిరోజు ఆత్రంగానే గడుస్తున్నది. జానకితో పెళ్ళైన ఆడపిల్లలందరికీ అత్తవారి నుండి నోములకు పిలుపులు వచ్చాయి. సుందరమ్మ ఉదయాస్తమాలతో వియ్యాలవారి పిలుపు కోసం చూస్తుండగానే శ్రావణమాసం పూర్తయింది. అప్పటి వరకు కొన ఆశతో అదిమి పట్టుకున్న దుఃఖాన్ని సాధింపుల రూపంతో భర్త మీదకి వదిలి సాగింది సుందరమ్మ. మీ పట్టు పంతాలే చూసుకున్నారు, కానీ ఆడపిల్ల బతుకేమవుతుందనే ధ్యాస మీకు లేకపోయింది. ఆ 1000 రూపాయలు వాళ్ళ ముఖాన కొట్టి రండి బాబు అని చిలక్కి చెప్పినట్టు చెప్తే విన్నారు కాదు. అసలు నా మాట మీరెప్పుడు విన్నారులేండి. చదువు సంధ్యలు లేని ఈ పల్లెటూరు సంబంధం వద్దంటే విన్నారా? చదువు లేకపోయినా పరువు మర్యాద ఉన్నవాళ్ళు, 3 తరాల దాకా తినే ఆస్తి ఉంది, పిల్ల సుఖపడుతుంది అన్నారు. ఇప్పుడు చూస్తున్నాంగా, ఈ డబ్బున్న వాళ్లకున్నంత కాపీనాలు ఇంకెవరికైనా ఉంటాయా? ఏదో మాట మాట అనుకున్నంత మాత్రాన పిల్ల నునుపుకే నీళ్లు పోస్తారా? వాళ్ళకి మాత్రం ఆడపిల్లలు లేరు.
నా పిల్లని ఉసురు పెడితే వాళ్ళు చల్లగా సంసారాలు చేసుకోవద్దు అన్నది సుందరమ్మ. ఇంతకీ ఎవరినో అనుకోవలసిన పనేముందిలేండి. శని మన ఇంట్లో తాండవించి మన చేత అలా పిలిచింది. ఆడపిల్లనిచ్చుకున్న వాళ్ళం కాస్త అనుకువగా ఉంటే ఏం పోయింది? సుందరమ్మ ధోరణి రోజుల తరబడి సాగుతూనే ఉంది. 3 నెలలుగా రమణయ్య గారు తెచ్చిపెట్టుకున్న గాంభీర్యం సుందరమ్మ మాటలతో ఎగిరిపోయింది. జానకి బతికేమవుతుందో అన్న బెంగతో అతనికి నిద్రాహారాలు లేకుండా చేసింది. పైకి పెంకె మాటలు చెబుతున్నా పెళ్లివారు గడప దాటిన క్షణం నుంచి అతనికి మనశ్శాంతి లేదు. సుందరమ్మకు తెలియకుండా వియ్యాల వారిని క్షమాపణలు కోరుతూ 2-3 ఉత్తరాలు రాశాడు. తెలిసిన మనుషుల ద్వారా రాయబారాలు పంపాడు. ఏవీ ఫలించలేదు. తమ పిల్లాడికి పెళ్లి కాలేదన్నారు. తమకు వియ్యాలవారు లేరన్నారు. కోర్టుకెక్కితే ఈ మాటలు చెల్లవు. కానీ అందువల్ల జరిగే పరిష్కారం కూడా లేదు. వారు కోరిన 1000 రూపాయలు వారి చేతిలో పడితే గాని జానకి సంసారం సానుకూలపడదని రమణయ్య గారు తెలుసుకున్నారు. అంత ఆస్తి పరహస్తగతం కాగా మిగిలిన ఒక్క పెంకుటిల్లు ఐవేజు ఇచ్చి 1500 రూపాయలు అప్పు తెచ్చారు. దసరా పండక్కు అల్లుణ్ణి తీసుకుని రావలసిందని వారు కోరిన లాంఛనాలు వారికి సక్రమంగా జరుపుకుంటామని వినయపూర్వకంగా ఉత్తరం రాసి పెద్ద కొడుకు సూర్యం చేత పండుగ పిలుపుకు పంపాడు. అల్లుడి మునుపు 1000 రూపాయలు అలా ఉంచి మిగిలిన సొమ్ముతో వియ్యాల వారికి ఇంట్లో వాళ్ళకి బట్టలు కొన్నాడు. సుందరమ్మ పండగ 2 రోజులు ఉందనంగా లడ్డూలు, జంతికలు, చెక్కిలాలు, మినప సున్నుండలు వంటివి నిలువ ఉండే పిండి వంటలు చేసి సిద్ధపరిచింది. అంత పని రద్దీలో కూడా తమ వియ్యాల వారు పండుగకు వస్తున్నారన్న విషయాన్ని ఇరుగు పొరుగుకు తెలియపరచకుండా ఉండలేకపోయింది ఆమె. ఈ 1500 రూపాయల అప్పుతోనైనా జానకి కాపురం కుదుట పడుతున్నందుకు ఆమె చాలా సంతోషంగా ఉంది. అనుకున్న రోజుకు 2 జట్కా బళ్ళు తీసుకొని స్టేషన్కు వెళ్లారు రమణయ్య గారు. తండ్రితో పాటు ప్రకాశం కూడా బావగారిని ఎదుర్కోలుకు బయలుదేరాడు. వాకిట్లో సంధ్యాదీపం వెలిగిస్తూ భగవంతుడా, ఈ 4 రోజులు చల్లగా గడిచిపోయేలా చూడు తండ్రి అని దండం పెట్టుకుంది సుందరమ్మ. తండ్రి వారు కోరిన 1000 రూపాయలు అల్లుడికి లంచం పెట్టి తీసుకువస్తున్నాడని జానకి తెలియదు. కావాలనే ఆ వార్త ఆమెకు తెలియనీయలేదు తల్లిదండ్రులు. జానకి నోరు జారి పరుషంగా ఏ మాట అన్నా వియ్యాల వారు కోపగించుకొని తిరిగి వెళ్ళిపోతారేమోనని బెంగ వారికి. పెళ్లినాటి రాత్రి రాజారావుతో అన్న మాటలు తలుపుకి తెచ్చుకొని విచారించింది జానకి. అతని మనస్సు ఎలాంటిదో తెలుసుకోకుండా తను అన్ని మాటలు అనకుండా ఉండవలసింది. అన్నింటిలోకి మా నాన్నకే డబ్బుంటే మీకన్నా మంచివాణ్ణి చేసుకుందు అన్న మాటకు ఆమె తప్పుగా తోచింది. ఏ మగాడికైనా నొప్పి కలిగించే మాట అది. ఏమో తనకున్నంత పరుషంగా మాట్లాడబట్టి ఆ పాటి మంచి చెడ్డలు ఆలోచించే బుద్ధి అతనిలో కలిగిందేమో అనుకుంది. అలాగైతే అది మంచికే జరిగిందనుకోవచ్చు కదా అని సమాధాన పడింది. చిట్టి మరదలు శాంత తన కొత్త పరికిణి జాకెట్టు వేసుకుని బావగారి రాక కోసం వీధిలో కాచింది. ఆ రోజు ఇంట్లో అందరి ఆలోచనల్లోనూ తారట్లాడుతున్న కొత్త అల్లుడు మాత్రం ఇంకా రాలేదు. కనుచీకటి పడుతుందంటే ఇంటి ముందాగిన బండిలోంచి నెమ్మదిగా దిగాడు ప్రకాశం. బావా వాళ్ళు వచ్చారా అన్నయ్య? శాంత ఆత్రంగా ప్రశ్నించింది. రాలేదు ప్రకాశం నెమ్మదిగా జవాబు చెప్పాడు. నాన్నగారేది? ప్రకాశం మాట విని వీధి గుమ్మంలోకి వచ్చి జానకిని ప్రశ్నించింది. నాన్నగారు బండిలో ఉన్నారమ్మా. అన్నయ్య గారుంటే ఓసారి పిలుచుకురండి. అయ్యగారు స్టేషన్లో ముఖం తిరిగి పడిపోయినారు. ఇప్పుడు కొంత నయమే అనుకోండి. బండివాడి మాటలు సొంతం ఎవరూ వినలేదు. అంతా గాబరా పడి బండి చుట్టూ మూగారు. రమణయ్య గారు అందరి వైపు ఒకసారి చూశారు. జానకి దృష్టిలోకి వచ్చేసరికి అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సన్నగా పొడుగ్గా విరబూచిన లతలా ఉంది జానకి. ఛాయ తక్కువైన కలగా ఉంది ముఖం జానకిది. ప్రపంచంలో దేనికోసమో నలుమూలలా గాలిస్తున్నట్లు చంచలంగా ఇటు అటు కదలాడే కళ్ళు, చిరునవ్వు అంచులను మాత్రమే పైవారికి కనపరిచి అనుభూతిని తమలోనే దాచుకొనే సన్నని ఎర్రని పెదవులు, ఆనందంలో ఆపత్తులో సరిసమంగా తలను పైకెత్తి నిలపగలిగే దృఢమైన మెడ అన్నీ కలిసి జానకి రూపును తీర్చిదిద్దాయి. ఆ రోజు తెల్లని మల్లె పువ్వు లాంటి చీర కట్టింది జానకి. చీర అంచుకు సరిపోయే జాకెట్టు తొడుక్కుంది. జడలో కనకాంబరాలు మరువము మాల కట్టి పెట్టుకుంది. తల అంటుకున్న జుట్టు ముంగురులు నుదుటిపై నాట్యం చేస్తున్నాయి. రమణయ్య గారికి కూతురు ముఖంలో ఆనాడు ఏదో కొత్త అందం కనిపించింది. అంతలోనే మనస్సులోనే బాధ కలుక్కుమంది. తల్లి, నీ జీవితాన్ని చేజేతులా నాశనం చేశానమ్మా అన్నారు కంట తడి పెట్టుకుంటూ. అవేం మాటలు నాన్న, వారి మూర్ఖత్వానికి మీరేం చేస్తారు అన్నది జానకి మెల్లగా. అయినా ఇప్పుడు వచ్చిన ఆపదేముంది నాన్న, ఈ రైలు తప్పి ఉంటారు, తెల్లవారి ఇంకోటి ఉన్నది కదా, దానిలో రావచ్చు అన్నాడు పెద్ద కొడుకు సూర్యారావు. తండ్రిని ఓదార్చేందుకు అలా అన్నాడే కాని వాళ్ళు వస్తారన్న నమ్మకం అతనికి లేదు. ఆ రోజు పిలుపులకు వెళ్ళినప్పుడే వాళ్ళ మాటల్లో ఏదో మోసం ఉన్నట్టు అనిపించింది. తమ సొమ్ము ఖర్చయినందుకు, తాము నలుగురిలో అవమానం పాలయ్యేందుకు ఈసారి పన్నాగం పన్నేరు అనుకున్నాడు. రమణయ్య గారిని మెల్లగా బండిలోంచి లేవదీసి ఇంట్లోకి తీసుకెళ్లారు. గంట పూర్వం ఎంతో సంతోషంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా చిన్నబోయింది. అంతా దిగాలు పడి కూర్చున్నారు. వస్తారని ఎదురు చూసిన వియ్యాల వారు రాకపోవడం, పైగా రమణయ్య గారు అనారోగ్యం సుందరమ్మకు మతిపోయేలా చేశాయి. వదిన పెట్టిన అన్నం తిని శాంతా, ప్రకాశం తమ పుస్తకాల ముందు కూర్చున్నారు. ఆ రాత్రి మిగిలిన వారెవ్వరూ వంట ముఖం కూడా చూడలేదు. వండిన వంటలపై మూతలు పెట్టి అందరికీ కాఫీలు పెట్టి తెచ్చింది కనకం. తను కాస్త తాగి వదిన చేతిలో గ్లాసు అందుకొని తండ్రి గదిలోకి వెళ్ళింది జానకి. రమణయ్య గారు గోడవైపు తిరిగి పడుకున్నారు. నాన్న, కాస్త కాఫీ తాగుదురు గాని ఇటు తిరగండి అన్నది తండ్రి పక్కలో జారుకుంటూ జానకి. తన కన్నీరు కూతురి దృష్టిలో పడకుండా తుడుచుకుంటూ అటు నుండి ఇటు అతి కష్టంగా తిరిగారు అతను. ఒకటి రెండు కన్నీటి బొట్లు ఇంకా బుగ్గలపై నిలిచాయి. ఏమిటిది నాన్న, మీకేమైనా పిచ్చా? ఇప్పుడేమైందని ఈ కన్నీరు అన్నది ఆమె తన చీర కొంగుతో అతని కన్నీరు తుడుస్తూ. వాళ్ళు ఉట్టి మూర్ఖులమ్మ, డబ్బు కోసం ఎంత పాపం వడిగట్టుకుంది, డబ్బు కోసం ఎంతటి పాపం వడికట్టుకోనైనా వెనుదిరగదు. వాళ్ళ గురించి సరిగా తెలుసుకోకుండా నా చిట్టి తల్లిని వాళ్ళ చేతుల్లో పెట్టాను. అది చాలన్నట్టు వాళ్ళు మూర్ఖులని తెలిసి కూడా వాళ్ళ కన్నా మూర్ఖంగా ప్రవర్తించాను. అన్ని విధాలా నీకు అన్యాయం చేశానమ్మా అన్నారు జానకి తల నిమురుతూ. ఆ రోజు తండ్రి ఎందుకంత దిగాలుగా మాట్లాడుతున్నాడో జానకికి అర్థం కాలేదు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా ధైర్యంగా నిలబడి ముందు సంగతి ఏమిటని ఆలోచించడం అతని తత్వం. బహుశా శరీరంలో అస్వస్థత మూలంగా అలా మాట్లాడుతున్నారనుకుంది. పోనీలే నాన్న, వాళ్ళు కోరినంత సొమ్ము మీరిచ్చి నన్ను అత్తగారింటికి అంపకం పెట్టినా అటువంటి వాళ్ళ మధ్య నేనేం సుఖపడతాను? మీరు దీని గురించి మరేం ఆలోచించకుండా నిద్రపోండి. తెల్లారేసరికి వాళ్ళు రావడమో ఉత్తరం రావడమో జరుగుతుంది. అప్పుడు ఆలోచిద్దాం అంది అతన్ని సమాధానపరిచింది జానకి. ఇక ఏం జరిగిందో రేపటి కథలో విందాం. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.